మించి ఒక ఇంచ్ బయటికి పోము. మనం చేసే పనులన్నీ రొటీన్ పనులే, రొటీన్ పనులే చేస్తాం. సభలు పెట్టండి, రాసుకుంటారు రాసుకోండి, సభలు పెట్టండి, సమావేశాలు నిర్వహించండి, చర్చా గోష్ఠులు పెట్టండి, రౌండ్ టేబుల్ కార్యక్రమాలు చేపట్టండి. ఇవి మనం రొటీన్గా చేసే కార్యక్రమాలే. అయితే అందులో భిన్నత్వాన్ని మనం కనబరచాలి. భిన్నత్వాన్ని కనబరచడం ఏంటి అంటే, చంద్రమౌళి చెప్పిండు, మన దృష్టి మేమేమో పై వరకు చూస్తాం. పై వరకు ఎంతవరకు చూస్తాం? మనం ఈ ఆదివాసీ హక్కుల జిల్లా కమిటీలు వేయాలనుకున్నాం. దేశంలో అఖిల భారత స్థాయిలో కమిటీ వేయాలనుకున్నాం. పోయిన డిసెంబర్లో వేయలేకపోయినాం. మనమైతేనేమి, ఎవరైతేనేమి ఒక చర్చల అంశాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి జాతీయ స్థాయిలో నిన్ననే ఈ టైం కల్లా దాని నిర్మాణం చేయగలిగినాం అనేది గుర్తుపెట్టుకోండి. జాతీయ స్థాయిలో శాంతి చర్చల కమిటీ ఒకటి ఫామ్ అయింది. దాని పేరు Coordinated Committee for Peace అని ఒక కమిటీ ఫామ్ అయింది. ఆ కమిటీ తరఫున చేసే కార్యక్రమాలు, మనం చేసే కార్యక్రమాలు ఒకటే ఒకటి ఉంటాయి. సెంట్రల్ పాయింట్ ఏంటంటే, మనం కార్యక్రమాలు నిర్వహించడానికి రెండే రెండు, ఇంకా దాన్ని కుదించి చెప్పదలుచుకుంటే ఒకే ఒక కార్యక్రమం. ఒకే ఒక కార్యక్రమం ఏంటంటే, నువ్వు చంపడానికి వస్తున్నావు, కొద్దిగా ఆగు. నేను ఒక మాట చెప్తా, నా మాట నేను చెప్పేంత వరకు ఆగు అని అనాలి మనం, అని నినదించాలి మనం. తక్షణమే వాడు చంపుతాని తుపాకీ ఎత్తుకొని వస్తున్నాడు. ఆగురా భయ్, కొద్దిగా ఆగు, నేను ఏదో చెప్పదలుచుకున్నా, చెప్పినాక కాల్చుదువు. ఇమ్మీడియట్గా మన కేంద్రీకరణ ఏంటంటే కాల్పుల విరమణ జరపాలి, పాటించాలి. రేపు మీరు కరపత్రం రాసినా, రేపు మనం కార్యక్రమం చేసినా, మెరుపు నిరసన చేస్తాం. అంబేద్కర్ బొమ్మకి ఇచ్చిండు ఒక వినతి పత్రం. సారే అంబేద్కర్ బొమ్మకు ఒక వినతి పత్రం ఇచ్చిండు.
అట్లా ఎవ్వడు వినకపోతే ఆ స్తూపాలకే వినతి పత్రం ఇస్తారు. స్తూపాలకు వినతి పత్రం ఇస్తూ తెలంగాణ సాధించడం కోసం ఆత్మార్పణ చేసుకున్న ఘటనలు కూడా ఒక ఫామే. మనం ఎంకరేజ్ చేయం కానీ ఆ స్థాయికి అది చేరుకుంటుంది. అంటే స్తూపానికి కూడా అందులో మనం తీసుకునేది ఏంటి, ఆత్మార్పణ పక్కకెట్టి ఒక స్తూపానికి కూడా, అంటే రాజ్యాలు విననప్పుడు, విన్నపాలు తీసుకోనప్పుడు మరి ఇంకేం చేస్తాం? ఒక స్తూపానికి రూపం లేని, ఆకారం లేని, చెవులు లేని ఒక రూపానికి ఒక సంకేతంగా, ఓ స్తూపానికి సంకేతంగా ఓ వినతి పత్రం ఇస్తాం. ఏది రాసినా ఏది చేసినా మన మొదటి నినాదం ఏంటి అంటే కాల్పుల విరమణ తక్షణమే పాటించాలి. రెండే రెండుగా. రెండోది దానికి సప్లిమెంటరీ, మరి కాల్పుల విరమణ పాటించి ఏం చేయాలి? నేనేదో చెప్పదలుచుకున్నా విను, జర్ర ఆగి నేనేదో చెప్పదలుచుకున్నా విను అంటే చర్చలకు రండి, చర్చించుకుందాం. ఈ రెండింటి దృష్ట్యా మనం మన కార్యక్రమాలను రూపొందించుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఇంకా లాజిక్లు, థియరీలు, సిద్ధాంతాలు అవి కావు, కానీ ఒక్క విషయం చెప్తా. ఈ చర్చలు కూడా కాల్పులు విరమించి, కొంత శూన్యాన్ని ప్రకటించి, తుపాకుల మోత నిలువరించి, చర్చలకు రమ్మని, టేబుల్ పక్క దగ్గరికి రమ్మని ఎందుకంటున్నామంటే, మహిళలకు, ఆదివాసీ మహిళలకు ఉదయం పూట వెళ్ళి న్యాచురల్ కాలకృత్యాలు తీర్చుకోవడానికి కూడా స్వేచ్ఛగా పోలే. మనం ఊహించవచ్చు, ఎక్కడైతే ఈ పోలీసులు ఉంటేనే భయంకరం అంటే ఈ ఆకుల ఆకుల షర్టులు వేసుకున్న సైన్య బలగాలు ఉన్న చోట మన ఊహకు అందనిది కాదు, స్వేచ్ఛగా మహిళ తిరగలదా? ఉదయం నుంచి ఉదయం తను నిర్వర్తించుకునే వ్యక్తిగత కార్యక్రమాల నుంచి దైనందిన జీవనానికి, పిల్లలకు ఇంత తిండి పెట్టడానికి, అడవికి పోయి పలహారాలు తీసుకురావటానికి, ఆమె వ్యవసాయ పనులకు పోవటానికి సాధ్యమవుతుందా? మిత్రులారా, భయంకరమైన మనకు తెలియకుండా మన నోటీస్కి వస్తలేదు, కానీ ఓ అసంఖ్యాకంగా అత్యాచారాలు జరుగుతున్నాయి, చంపేస్తున్నారు.
చిన్నపిల్లలను చూసుడు లేదు, వృద్ధులను చూసుడు లేదు, మహిళలను చూసుడు లేదు, అందరూ విమర్శకు పెట్టిండ్రు. బలం బలహీనం అయ్యిండ్రు కనుక అది కాదు సమస్య. చావడానికి పోయిన వాళ్ళు బలమేంది, బలహీనత ఏంది చెప్పే పోయిండ్రు. నేను తిరిగి వచ్చినప్పుడు ఎట్లా వస్తుందో చెప్పే పోయిండ్రు. ఇంకా మనం కొత్తగా ఆలోచించేది ఏంది? బలం బలహీనత కాదు, ఆదివాసీలు చనిపోతున్నారనే దాంతో ఈ చర్చలు జరపండి అంటున్నారు. చర్చలు జరిపిన తర్వాత మీరు ఏం చేస్తారో మేము సిద్ధమని కూడా వాళ్ళ ఇంటర్వ్యూలలో మనం వింటూనే ఉన్నాం. చెబుతున్నారు, చర్చలు అయితే చేయండి, మేము ఇక్కడే ఉన్నాం, సర్వం చేయండి అని అంటూనే ఉన్నారు. దాంట్లో ఇంకా కొత్తగా ఏం లేదు. కనుక ఈ రెండిటి మీద కేంద్రీకరించి మనం మన భవిష్యత్తు కార్యాచరణను రూపొందించుకోవాలని మనం చేస్తున్నాం. ఇక వినూత్నంగా చేయటం అంటే అదే ఓ ఎరుకల సంఘాన్ని ఇన్వాల్వ్ చేస్తున్నాం. మేమేమో రాహుల్ గాంధీ వరకు విషయాన్ని తీసుకెళ్తున్నాం. క్రింది స్థాయిలో కరీంనగర్లో, మెదక్ జిల్లాలో బుడగ జంగాల సంఘాన్ని కూడా పట్టుకొచ్చిండ్రు. ఎరుకల సంఘం ఏ జిల్లాలో వచ్చింది? కరీంనగర్ జిల్లా అనుకుంటా. మెదక్ జిల్లాలో బుడగ జంగాలు వస్తే కరీంనగర్ జిల్లాలో ఎరుకల సంఘం. అంటే జిల్లాలకు ఇస్తున్న పిలుపు ఏంటంటే కింది స్థాయి వరకు వెళ్ళి వెళ్ళి మనం ఆ సంఘాలను తీసుకురావాలి. ఒక ఈ వేదిక ఏర్పడి ఈ నెలకు సరిగ్గా 1 ఇయర్ అవుతుంది. 1 ఇయర్లో మనం చేయగలిగింది అసలు మనది మనం చెప్పుకోము, కానీ ఈ 12 నెలల్లో 12 నెలల క్రింద ఒక సభ పెట్టినాం. పౌర హక్కుల సంఘం తరఫున సభ పెడితే వక్తలే ఏమడిగిందంటే, లక్ష్మణ ఆపరేషన్ కాగారంటే ఏంటో చెప్పాయా, నన్ను వక్తకు పిలిచినావు, నాకు ఆపరేషన్ కాగారంటే ఏంటో తెలియదు, మాట్లాడమన్నావు, చెప్పు అంటే ఒక 5 నిమిషాలు చెప్తే అక్కడి నుంచి మొదలుపెట్టి ఇప్పటికే మనం సాధించిన విజయం ఏంటంటే తెలంగాణ ప్రత్యేకత ఏంటో చూపించినాం. ఇవాళ విస్తృతంగా ఆపరేషన్ కగారు, శాంతి చర్చలు, కాల్పుల విరమణ అనే పదాలు మామూలు అయిపోయే విధంగా మన శక్తులను ఒడ్డి మనం పనిచేసినాం అనేది మనం గొప్పగా చెప్పుకోవాలి అన్ని జిల్లాలో. ఇంకొకటి ఏంటంటే మనం చేసిన కృషి వల్ల అన్ని పార్టీలతో పెద్ద ఎత్తున ఏప్రిల్ 26 నాడు సభ పెట్టింది. అన్ని పొలిటికల్ పార్టీస్, వామపక్ష పార్టీలు అన్నీ ముందుకొచ్చి ఈ నెల 5 నుంచి 11 వరకు వాళ్ళు కార్యక్రమాలు చేపడుతూనే ఉన్నారు. అటు పార్టీలు వచ్చినాయి, ప్రజలు కలిసిండ్రు, మొత్తం శ్రేణులందరూ ఇప్పుడే మాట్లాడుతున్నాగా అయితే మొత్తం అన్ని వివిధ రకాల ప్రజలకు మనం చేరవేయగలిగాం. అయినప్పటికీ ఉన్నదాంతో తృప్తి చెందకుండా గ్రామీణ స్థాయిలో చిన్న చిన్న పల్లెల్లో ఇప్పుడు మన దృష్టి అంతా మండలాలు కింద, మండలాలు కింద. నారాయణ ఒక ఎగ్జాంపుల్ చెప్పు, ముగ్గురుంటే ఆ కొనకొకడు, ఈ కొనకొకడు, ఇది మాస్ కాదు. బ్యానర్ పట్టుకొని మధ్యలో ఒకడు నిలబడి నినాదాలు ఒకటి ఇస్తుంటే ఇద్దరు అందుకుంటుంటే ఇది ఉద్యమం అసలు. అందుకని సైకిల్ వేసుకుంటారు, బండ్లు వేసుకుంటారు, ఇంటింటికి వెళ్ళి ఇప్పుడు నేను చెప్పిన కదా ఆపరేషన్ కంగారు అంటే ఏంటి అనేది ఊర్లో తెలియదు. మరి నిజానికి మనం ఆలోచిస్తే ఏం జరుగుతుందో కూడా తెలియదు. అందుకని ఊరూర పోయి ఇంటింటికి, నేనేమంటున్నానంటే ఏం లేదు, ఒక్క ఊరు సెలెక్ట్ చేయండి. ఇప్పుడు రేపు జరగబోతుంది సమీక్ష, జరగబోతుంది చరిత్ర లెక్క కడుతుంది, ఎవరెవరు ఏం చేసిండ్రని లెక్క కట్టబోతుంది. ఒక్క ఊరును సెలెక్ట్ చేసుకొని ఏ ఇల్లును వదలకుండా ఇంటింటికి చేతి కరపత్రమి, మీకు దండం పెడతా, ఈ కరపత్రం చదవండి. ఎవరు ఇంట్లో లేకపోతే కిందంగా లోపలికి పడేయండి. ఒక్క ఊరు అన్ని ఇళ్ళకు, ఇది మన నినాదం. వినూత్నం అంటే గింతే మరి. ఒక్క ఊరును సెలెక్ట్ చేసుకొని ఒక మండలంలో, ఉదాహరణకు ఒక్కటి అంటున్నా, మన చేతనైన మేరకు ఒక్క ఊరును మనం ఎంపిక చేసుకొని ఇంటింటికి వెళ్ళి ఎండనకుండా, నేనే ఉదాహరణ, ఈ వయసులో నేను ఎంతో పని కష్టపడుతూనే ఉన్నాం, కష్టపడాల్సిందే. అయితే ఇంటింటికి వెళ్ళి కరపత్రం ఇచ్చి మనకు కలిసి వచ్చిన అంశం ఏంటంటే ఏ మండలానికి వెళ్ళినా ఏ గ్రామానికి వెళ్ళినా మనల్ని గుర్తుపడతారు. ఆ విలేకరులను పట్టుకొని మండలానికి వచ్చి ఓ ప్రెస్ మీట్ పెట్టండి. ఇవాళ రేపు ఏమవుతుందంటే ఒక్కోసారి న్యూస్ మండలం వరకే వచ్చేస్తుంది కనుక ప్రతి మండలాన్ని మనం చుట్టుముట్టుకుంటూ రావాలి. ఒక్క జిల్లా సెలెక్షన్, ఉమ్మడి జిల్లాలో నాలుగు జిల్లాలు, ఐదు జిల్లాలు అయితే ఒక జిల్లా సెలెక్ట్ చేసుకొని మండలాలు శాంపుల్గా చేసుకొని, మండలాల్లో గ్రామాలు శాంపుల్గా చేసుకొని, గ్రామాలు మండలాలలో మనం ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ పోవాలి. ఇది మీకు ఇస్తున్న కార్యక్రమం. ఈ కరపత్రాలు కనుక అయిపోతే ఈ కరపత్రాలు అయిపోతే మళ్ళీ మనం వీటిని ప్రింట్ చేసి, సాఫ్ట్ కాపీ ఉంది, సాఫ్ట్ కాపీ ఇస్తాం, ప్రింట్ తీసుకొని చేసుకొని. అయితే ఎట్లో అట్లా మనకున్న అభిమానుల చేత, అభిమానుల దగ్గర ఎంతో కొంత మనం జేబులోకి వెళ్ళేసుకోవటం, ఎట్లో కొంత ఫైనాన్స్ రేట్ చేసుకొని, రాష్ట్ర కమిటీ అంటూ రాష్ట్ర కమిటీ దగ్గర పైసలు అంటూ ఉండవు.